నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Sri Devanga Silks అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే అంబర్ పాలిస్టర్ అండి. చాలామంది అంబర్ పాలిస్టర్ మళ్ళీ మళ్ళీ చేయండి అని అడుగుతున్నారు. ఆల్రెడీ ఇంతకుముందు చేశాము. సో చాలామంది మళ్ళీ అడిగారని చెప్పేసి మళ్ళీ స్టాక్ తెప్పించడం జరిగింది. అయితే అంబర్ పాలిస్టర్లో ఇదిగోండి, ఇది వచ్చేసి అరవింద్ కంపెనీ అండి. ఇదిగోండి అరవింద్ కంపెనీ. అరవింద్ కంపెనీ అంటే అదొక బ్రాండ్ అండి. మనకి వైట్ క్లాత్స్ అవి కూడా మనకి ప్రిపేర్ అవుతూ ఉంటాయి చూడండి. జెంట్స్ వేసుకునేవి సిక్స్ టెన్ లీ అనేది సారీ ఫిఫ్టీ లీ అని, ఎయిటీ లీ అని, హండ్రెడ్ లీ అని, వన్ ట్వంటీ లీ అని అలాగనమాట. ఇది మంచి చాలా బ్రాండెడ్ కంపెనీ. అండ్ ఇవి వచ్చేసి ఫుల్ వాయిల్ శారీస్ అండి. ఫుల్ వాయిల్ శారీస్లో కూడా చాలామంది ఏంటంటే మనము కటావ్ company, Arvind company full voile saris అయితే ప్రతి వీడియోలో చూపిస్తూ ఉంటాము. అవి వచ్చేసి మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేసాము. బట్ ఈ రోజు వీడియోలో ఏంటంటే చాలామంది లెవెన్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నారండి, బయట ట్వెల్వ్ హండ్రెడ్కి సేల్ చేస్తున్నారు అంటున్నారు. అవన్నీ వచ్చేసి ఇదిగోండి ఈ కంపెనీ, ఇది వచ్చేసి డీసీఎం కంపెనీ అండి. కంపెనీని బట్టి ప్రైస్ ఉంటుందండి. ఇది వచ్చేసి డీసీఎం కంపెనీ. ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్. ఇవన్నీ మనకి అంబర్ పాలిస్టర్ వచ్చేసి అంబ మనకి సిక్స్ ఫిఫ్టీ అండి. ఇవన్నీ వచ్చేసి eleven hundred. So full video చూసి ఎవరైనా నచ్చినట్టయితే వెంటనే పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సార్ మనకు ఒక్కొక్కసారి కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
గారు మళ్ళీ ఈవేళ మనం స్పెషల్ వీడియోతో వచ్చాం.
నమస్తే.
అంటే అంబర్ polyester full voile.
okay okay
ఇప్పుడు ఈ మధ్య కస్టమర్స్ మనం పదిహేను వందలు అమ్ముతున్నామండి అరవింద కటాఫ్ ఫుల్ వాయిల్.
అవును అవును
అంటే ఐదు సేల్ తీసుకుంటే thirty ten percent discount thirteen fifty.
Okay
అంటే ఇప్పుడు ఆషాఢం సందర్భంగా థర్టీన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం సింగిల్ శారీ అయినా కూడా.
ఓకే అది Only August thirty first వరకే.
ఎప్పటి వరకు? August thirty first వరకేనండి.
ఓకే.
ఓకేనండి. ఇప్పుడు కొంతమంది లెవెన్ హండ్రెడ్కి ట్వెల్వ్ హండ్రెడ్కి ఫుల్ వేలు దొరుకుతున్నాయని చెప్పారు. అంచేత మనం సర్వే చేసి డీసీఎం కంపెనీ వాళ్ళతోటి అహ్మదాబాద్లో చేయించామండి ఫుల్ వాయిల్ శారీస్.
ఓకే ఓకే
ఇది డీసీఎం కంపెనీ పూర్వం అండి, వాళ్ళు అలా లేదు. ఇప్పుడు మళ్ళీ మనం వాళ్ళని రిక్వెస్ట్ చేసి తయారు చేస్తున్నాం.
Okay okay ఆహా Okay
D C M company eleven hundred and full voile, full voile eleven hundred. ఇది అరవింద అండి, ఇది అంబర్ పాలిస్టర్ అరవింద కంపెనీది సిక్స్ ఫిఫ్టీ.
ఓకే ఓకే
ఇది ఒరిజినల్ ఫుల్ వాయిల్ అండి, ఇది అంబర్ పాలిస్టర్.
ఓకే
కస్టమర్స్ ఇప్పుడు చాలామంది ఎలా కావాలంటున్నారు, అరవింద తెప్పిస్తున్నాం ఇక్కడ నుంచి.
ఓకే ఓకే okay ఓకే
ఓకేనండి. ఇప్పుడు రెండు మనం చూపిస్తాం. ఇది అంటే మీకు ఒక మరి కంపల్సరీ మీరు పళ్ళు ఓపెన్ చేయాలంటారు కదా, అందుచేత ఓపెన్ చేస్తాం మీకోసం, మీ సబ్స్క్రైబర్ కోసం చెయ్యాలి కదా, తప్పదు కదా.
ఓకే ఒక్క చీర చూపించండి. అవును, చేయాలి కదండి. ఒక చీర చూపించేస్తే చాలు.
ఇది అదే
ఓకే, ఇంకా ఎక్కువ ఓపెన్ చేయకండి, అలా చూపించేయండి.
ఇదిగోండి పళ్ళు, శారీ ఇలా వస్తుంది పళ్ళు.
శారీ అంతా ఇలా వస్తుంది, అది పళ్ళు అంతే. ఓకే, మడత పెట్టేయండి.
ఇది అంబర్ అండి, అరవింద కంపెనీ ఇది.
ఓకే ఓకే బాగుందండి, చిన్న ప్రింట్ వచ్చి బార్డర్ వచ్చేసరికి చాలా బాగుంది.
చిన్న ప్రింట్. అవునండి,
ఈ ఒక్క చీర ఓపెన్ చేయండి, మిగతా అన్ని మనం ఇలాగ చూపించేయచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ వీటిల్లో బ్లౌజులు రావు, శారీ అంతా వస్తుంది, పళ్ళు వస్తుంది అంతే కదా.
చూపించారు. రావు రావు. అవునండి.
సో ఇలా చూపించేయండి. మళ్ళీ ఏం లేదు పాపము మడతలు పోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా.
అయ్యో చాలా ఇబ్బంది అండి.
మళ్ళీ మేము వీడియోలు చేసి వెళ్ళిపోతాం, తర్వాత మీకు ఇబ్బంది అవుతుంది మళ్ళీ మడతలు పెట్టుకుని చేసుకోవాలంటే.
ఇదిగోండి అందులో
ఓకే, అలా వేయండి, అలా వేయండి, అలా వేయండి. ఆహా, అటు తిప్పండి. అలాగా బార్డర్ కనిపిస్తుంది కదా. అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదండి కలర్స్.
డిఫరెంట్ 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 కలర్స్ అండి.
మీరు కొంచెం నిదానంగా వేయండి, స్క్రీన్ షాట్స్ తీసుకునే వాళ్ళకి వీలుగా ఉంటుంది.
ఇదిగో ఇవన్నీ కూడా అరవింద అంబర్ పాలిస్టర్ ఆరు వందల యాభై రూపాయలు.
ఓకే ఓకే.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ పోతే ఐదు వందల ఎనభై ఐదు రూపాయలకు వస్తుందండి.
ఆహాహా.
ఓకేనండి.
Okay okay.
కానీ ఎప్పటి వరకు ఇది? August thirty first వరకు.
Only August thirty first వరకే.
తర్వాత మాత్రం ఐదు చీరలకు ఉంటేనే మనం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం, తర్వాత ఉండదండి.
ఓకే ఓకే.
అంటే ఇది ఒక శ్రావణం ఆషాఢం స్పెషల్.
ఓకే.
ఇదిగోండి ప్రతి కలరు కలర్ టు కలర్ చూపిస్తున్నాం. ప్రతి కలర్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఒకటి వస్తే ఒకటి, ఐదు వస్తే ఐదు చూపిస్తున్నానండి, రెండు వస్తే రెండు.
ఓకే.
Colour to colour amber polyester only six fifty.
Okay. మీకు ఎవరికన్నా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయొచ్చు.
అవునండి, స్క్రీన్ షాట్ తీసుకుని మనకి వెంటనే వారు వాట్సాప్ చేస్తే మనం
నాకు ఈ పింక్ బాగా నచ్చిందండి,
చాలా బాగుందండి, మంచి పింక్.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా అంబర్ పాలిస్టర్,
ఓకే, చూస్తున్నారు కదండి, ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ అయితే చాలా ఉంది.
ఇవన్నీ అంబర్ పాలిస్టర్ ఆరు వందల యాభై, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఐదు వందల ఎనభై ఐదు.
ఓకే ఓకే ఓకే
అదే మళ్ళీ సెప్టెంబర్ ఫస్ట్ నుంచి అయితే ఐదు చీరలు కొంటేనే టెన్ పర్సెంట్ ఇస్తామండి.
ఓకే ఓకే.
ఇప్పుడు స్పెషల్ ఏంటంటే D C M full voile. D C M full voile ఇదిగో టూ బై టూ క్వాలిటీ అండి. D C M full voile five and half metre without blouse, only eleven hundred అండి.
ఇవి కూడా ఆల్మోస్ట్ ఫుల్ వాయిల్ చీరలు చూసిన వాళ్ళే ఉన్నారండి చాలామంది.
ఓన్లీ
అందుకని శారీ అయితే ఓపెన్ చేయట్లేదు. ఏం లేదు, శారీ అంతా ఇదిగోండి మీకు ఇలా కనిపిస్తోంది కదా. ఓపెన్ చేస్తారా?
చూపిద్దామండి ఒక చీర. ఒకటి చేద్దామండి.
చేయండి.
మీ మనసులో ఉన్నది అదే, కానీ పైకి చెప్పరు.
మళ్ళీ మీరు ఏదో ఒకటి అంటారు కదండి.
ఓపెన్ చే <laughs> లోపడేమో ఓపెన్ చేస్తే బాగున్నా ఉంది, ఓపెన్ చేయలేని మా మీద పెడుతున్నారు వంక. ఇదిగో చూడండి, ఇదిగో ఇదిగోండి, ఇది పళ్ళు, ఇదిగోండి శారీ, ఇదిగో ఇట్లా వస్తుందండి.
ఆ! ఓకే. హ్మ్. ఇవి బ్లౌజులు రావు.
రావు రావండి. ఇది D C M company full voile, only eleven hundred.
Okay. హ్మ్. చాలామంది అడుగుతున్నారు కదా! అది కూడా.
అవునండి,
హ్మ్. అంటే వేరే అక్కడ ఇక్కడ చూసి పదకొండు వందలకే వస్తుంది కదా! అంటే కంపెనీని బట్టి ఉంటుంది కదండీ ఏదైనా గూడా.
ఉంటుందండి. హాఫ్ ఇప్పుడు హాఫ్ ఆయిల్, ఇప్పుడు మనం half oil full voile print అయినా వస్తుందండి.
ఆ! ఆ!
అది ఫుల్ వాయిల్ అమ్ముతున్నారు.
ఆ! ఆ!
ఇంకన్నీ మనం ఏం చెబుతాం చెప్పకూడదు కదా, అది వాళ్ళది.
అంతేలెండి. ఎవరి బిజినెస్ వాళ్ళది.
ఇదిగోండి, ఇవన్నీ ఫుల్ వాయిల్,
ఓకే.
ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్. ఇప్పుడు దాని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ నైన్ నైంటీగా వస్తుందండి.
ఓకే. ఆహా! దీని మీద కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందా?
టెన్ పర్సెంట్ నైన్ నైంటీకే ఇస్తున్నాం.
ఓకే. ఆహా!
Eleven hundred ten percent nine ninety. ఇదిగోండి, ఇన్ని కూడా కలర్స్ అండి.
ఓకే.
అంటే కస్టమర్స్ ఇది కానీ ఈ క్వాలిటీ యాక్సెప్ట్ చేస్తే దీన్ని కూడా బాగా డెవలప్ చేస్తాం.
హ్మ్. ఓకే.
మనం సింపుల్గా తెప్పించాం, అంటే కాంపిటీషన్ రేట్ ఉంది అని తెప్పించాం.
ఆ!
ఈ క్వాలిటీ యాక్సెప్ట్ చేయరనుకోండి కస్టమరు, తెప్పిస్తాం.
ఓకే. ఆ! ఆ! అంతేలెండి.
మనకేమైందండి. ఇది మన కలర్స్. నైన్ నైంటీకి మీకు ఫుల్ వేల్ శారీ ఇస్తున్నాం మనం.
అదేలెండి.
Five and half metre sari,
Five and half metres blouse రాదు.
బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీయే.
ఈ వీటి మీద టూ బై టూ బాగుంటాయండి.
మంచి టూ బై టూ బాగుంటాయండి.
నేను స్టార్టింగ్లో తీసుకున్నాను మీ దగ్గర full voile sari, two by two కుట్టించుకున్నాను, చాలా బాగుంది.
చూడండి, ఇది ఫుల్ వాయిల్, ఇవన్నీ కూడా ఫుల్ వేల్ చూడండి, ఇవన్నీ కూడా ఫుల్ వేల్, అన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ డిస్కౌంట్ పోతే nine ninety.
హ్మ్. Okay. Okay. Okay.
మనం ఈ ఐటమ్ కస్టమర్కి ఇంట్రడ్యూస్ చేస్తున్నాం తక్కువ రేటుతో ఫుల్ వాయిల్.
హ్మ్. ఓకే.
ఆ క్వాలిటీ యాక్సెప్ట్ చేస్తే దీన్ని డెవలప్ చేస్తాం మనం.
హ్మ్. ఓకే.
అదే
ఏ మీరు సింగిల్ శారీ తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. అందరూ అడుగుతున్నారని చెప్పేసి ఫుల్ వాయిల్ కొంచెం తక్కువ ప్రైస్లో అయితే తెప్పించడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే కటావ్ కంపెనీది మంచి బ్రాండ్ అండి, దానికైతే ఫిఫ్టీన్ హండ్రెడ్. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కాబట్టి థర్టీన్ ఫిఫ్టీకి వచ్చేసినాయి. అండ్ ఇవి కూడా లెవెన్ హండ్రెడ్ అసలు ప్రైస్, మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి నైన్ నైంటీ వచ్చేస్తుంది. అండ్ అంబర్ పాలిస్టర్ చూసారు కదా, అవి వచ్చేసి six fifty rupees. Six ఫిఫ్టీలో కూడా మనకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పోతే మనకి five hundred and eighty five రూపీస్కి వచ్చేస్తుందండి శారీ. శారీస్ అయితే చాలా బాగున్నాయి కదా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసి ఎవరన్నా పర్చేస్ చేసుకోవాలనుకుంటే వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే ఫాస్ట్ మూవింగ్ శారీస్ అండి, మనకి టూ త్రీ డేస్లో స్టాక్ అంతా అయిపోతుంది. సో ఎవరన్నా త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళు ఉంటే వీలైనంత తొందరగా అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.